Something.
ఏదో ఒక దాని ద్వారా
Accept it.
దాన్ని అంగీకరించండి.
You know, in the Old Testament, there was a man called Jacob.
పాత నిబంధనలో యాకోబు ఉన్నాడు.
I don't have time to tell you the whole story.
ఆ కథ అంతా చెప్పడానికి సమయం లేదు ఇప్పుడు.
You know why his name was called Jacob?
యాకోబు అని ఎందుకు పెట్టబడింది తెలుసా?
You, you take some time to read that story from Genesis twenty-six onwards till the end of Genesis.
ఆదికాండం ఇరవై ఆరు నుంచి ఆదికాండం చివరి దాకా చదవండి సమయం ఉన్నప్పుడు.
The story of Jacob.
యాకోబు కథ ఎంత అద్భుతంగా ఉంటుంది.
Wonderful story. His name was Jacob, means grabber.
ఆయన పేరు యాకోబు అంటే లాక్కుండేవాడు.
Why did they name him like that?
ఎందుకు ఆయనకు ఆ పేరు పెట్టారు?
They were twins in the mother Rebekah's womb,
ఆ రిబ్కా గర్భంలో వాళ్ళు కవల పిల్లలు, ఏశావు యాకోబు.
Jacob and Esau. And Jacob wanted to come out of the womb first.
యాకోబు మొట్టమొదటి బయటకు రావాలని చూస్తున్నాడు.
But somehow Esau pushed and came out.
మొత్తానికి ఏశావు బయటకు వచ్చాడు.
But Jacob grabbed his leg.
కానీ యాకోబు తన కాలు పట్టుకున్నాడు, ఏశావు కాలు.
<laughs> They both came out like that, one holding the other's leg.
వాళ్ళిద్దరు అలా బయటకు వచ్చారు. ఏశావు ఇలా వచ్చాడు, యాకోబు ఇలా చేయబట్టుకొని వచ్చాడు.
So they called him Jacob, grabber.
కాబట్టి లాక్కుండేవాడు యాకోబు అని పెట్టారు పేరు.
And that was his name.
అదే ఆయన పేరు.
Little later, he said, this old brother came out five minutes before me.
ఆ తర్వాత నాకంటే ఐదు నిమిషాలు ముందొస్తాడా, కాబట్టి జ్యేష్ఠత్వ హక్కును పొందుతాడు.
And he's got the birthright. Because the elder brother gets the birthright.
ఎందుకంటే పెద్దవాడు జ్యేష్ఠత్వ హక్కును కలిగి ఉంటాడు.
I have to grab that birthright from him.
లేదు, ఆ జ్యేష్ఠత్వ హక్కును లాక్కోవాల్సిందే అనుకున్నాడు.
Because he's a grabber, no?
ఎందుకంటే ఆయన లాక్కుండేవాడే ఆయన పేరు.
So one day he saw Esau tired coming back from hunting.
ఒకానొక రోజు ఏశావు వేటకెళ్ళి అలసిపోయి వచ్చాడు.
And Jacob made some nice soup
ఆ యాకోబు ఏదో మంచి చేశాడు, soup మంచి వాసన వచ్చేటట్టు చేశాడు.
with a nice smell. Esau said, I'm exhausted. Can you give me some of that?
నేనెంతో అలసిపోయాను, అదేదో చేసావు కదా ఇవ్వమన్నాడు.
And the grabber's mind was working.
ఇక్కడ తిరుగు లాక్కుండేవాడు మనసు ఆలోచిస్తూ ఉన్నాడు,
You give me your birthright, I'll give you the soup.
నీ జ్యేష్ఠత్వ హక్కు ఇస్తే నేను ఈ సూప్ ఇస్తాను.
Esau said, okay, take it.
సరే తీసుకోమన్నాడు.
He took the birthright.
జ్యేష్ఠత్వ హక్కును పొందాడు.
Esau thought, nobody sees it, it's okay.
ఏశావు అనుకున్నాడు, ఎవరు చూడట్లేదు కదా అనుకున్నాడు.
God was watching.
కానీ దేవుడు చూస్తున్నాడు.
So Jacob was got the birthright.
యాకోబుకి జ్యేష్ఠత్వ హక్కు వచ్చింది.
So many years later, his father Isaac was dying.
అనేక సంవత్సరాల తర్వాత ఇస్సాకు చనిపోయేటప్పుడు,
And Isaac was not a very spiritual man.
ఇస్సాకు అంత గొప్ప ఆత్మీయుడేం కాదు,
God had told him, you must give the birthright to Jacob.
యాకోబుకే జ్యేష్ఠత్వం ఎక్కువని చెప్పాడు కూడా.
But he loved this when then deer curry so much, which Esau used to make.
కాబట్టి ఏశావు చేసే కూర అంటే ఆయనకి ఇష్టం కాబట్టి రుచిగలది.
He told Esau, you go and make some of that curry for me, I'll give you the birthright.
ఆ ఏశావుకి ఏం చెప్పాడంటే, వెళ్ళి ఆ కూర తీసుకుని రా, నీకే జ్యేష్ఠత్వం హక్కు ఇస్తా అన్నాడు.
And Jacob's mother heard that.
అప్పుడు యాకోబు తల్లి వినింది,
He said, Jacob, you quickly make some curry. I'll make some curry for you.
నీకోసం ఆ కూర నేనే చేస్తాను,
Your brother is a hairy man, so put some animal skin on you and Act like Esau.
మీ సహోదరుడికి మొత్తం రోమాలు ఉంటాయి, ఆ జంతువు యొక్క చర్మం మీద వేసుకో, ఏశావు వలె నటించు,
Your father is blind, he'll give you the blessing.
మీ తండ్రి గుడ్డివాడే కాబట్టి నీకు ఇస్తాడు.
That's how he grabbed the blessing also.
ఆ విధంగా ఆశీర్వాదాన్ని కూడా లాక్కున్నాడు.
His name was Grabber, Grabber, Grabber.
ఆయన పేరే లాక్కుండేవాడు లాక్కుండేవాడు.
Then his brother tried to kill him, he ran away
ఆ తర్వాత సహోదరుడు చంపటానికి ప్రయత్నించినప్పుడు పారిపోయాడు.
to his uncle's house.
తర్వాత తన మామ ఇంటికి వెళ్ళాడు.
There he saw a pretty girl, his uncle's daughter, Rachel.
అక్కడ ఒక మంచి అందమైన అమ్మాయిని చూశాడు, తన కూతుర్ని, ఆయన కూతురు
Rachel.
రాహేలు.
So he said, I want to grab her now.
ఆమెను కూడా లాక్కోవాలనుకున్నాడు.
So he told his, I'll, the father said, you work seven years for me, I'll give you.
కాబట్టి తన మామ చెప్పాడంటే ఏడు సంవత్సరాలు పనిచేస్తే ఇస్తా అన్నాడు.
So he worked seven years, and the Rachel's father decided, I can't give the younger daughter before the older daughter Leah.
ఏడు సంవత్సరాలు పనిచేశాడు. అప్పుడు రాహేలు తండ్రి అనుకున్నాడు, పెద్ద అమ్మాయికి పెళ్లి కాకుండా చిన్న అమ్మాయిని ఇవ్వను.
So in most weddings, they have the reception after the wedding.
కాబట్టి చాలా వివాహాల్లో రిసె పెళ్ళి అయిన తర్వాత రిసెప్షన్ ఉంటుంది.
But the father Laban was a clever man.
కానీ లాబాను ఎంత తెలివిగల్లోడు,
He says, let us have the reception before the wedding.
ముందు అసలు పెళ్లి కాకముందు రిసెప్షన్ చేద్దాం అన్నాడు.
Made them all drunk, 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 drunk.
అందరూ తాగేటోళ్ళు చేశాడు, అది చేశాడు, ఇది చేశాడు.
And Jacob was drunk.
యాకోబు కూడా తాగాడు.
He's putting his hand, he doesn't know whom he's marrying.
కాబట్టి ఆ చేయి పెట్టాడు, ఎవరు పెళ్లి చేసుకున్నాడో తెలియదు, ఏదో అమ్మాయి అంటే ఉంది,
Some girl there. Yes, I'm happy to marry Rachel.
సరే నేను రాహేల్ని పెళ్లి చేసుకోబోతున్నా అనుకున్నాడు.
But it was not Rachel, it was Leah.
కానీ అక్కడ లేయా ఉంది.
And he goes to bed.
ఆ తర్వాత బెడ్లోకి వెళ్ళారు, వాళ్ళు పడుకున్నారు.
They are sleeping. Next morning he wakes up.
ఆ తర్వాత రోజు లేచి చూసినప్పుడు ఈ అమ్మాయి ఎవరు అనుకున్నాడు,
Hey, who is this? <laughs> This is not Rachel.
ఇదేంటి రాహేలు కాదు నువ్వెవరు అన్నాడు.
He tried to grab Rachel, he got Leah.
కాబట్టి లాక్కోటానికి చూసాడు, రాహేలును లాక్కోవాలని చూస్తే లేయా వచ్చింది.
And he told his Laban, you fooled me.
నీవు నన్ను మోసం చేసావు అన్నాడు.
He said, we don't give the younger daughter before the first.
కాబట్టి పెద్ద అమ్మాయికి పెళ్లి కాకుండా చిన్న అమ్మాయిని ఇవ్వమని చెప్పాడు.
You work another seven years.
కాబట్టి ఇంకో ఏడు సంవత్సరాలు పనిచేయిస్తా అన్నాడు.
Father-in-law was a bigger grabber than Jacob.
అక్కడ యాకోబు కంటే పెద్ద లాక్కుండేవాడు ఉన్నాడు.
I've seen sometimes very shrewd people, they get a good father-in-law who will teach them
కాబట్టి నేను కొంతమంది ఇలా అతి తెలివితేటలు ఉన్న వాళ్ళకి ఇలాంటి మామలు వస్తారు నేను చూశాను.
who will teach them a lesson.
కాబట్టి వాళ్ళకి ఒక పాఠం నేర్పించడానికి ఇవన్నీ బైబిల్లో నిజంగా జరిగినాయి.
These are all true stories in the Bible. And God was watching all this.
కాబట్టి దేవుడు ఇవన్నీ చూస్తూ ఉన్నాడు.
And then another thing Jacob did.
ఆ తర్వాత యాకోబు ఇంకో పని చేశాడు.
He used to grab Laban's cattle by clever means.
ఆ Laban యొక్క గొర్రెల్ని వాటిని లాక్కోవాలనుకున్నాడు తెలివితేటలు ప్రదర్శించి.
And then one day he took call, said, I'm going.
నేను వెళ్ళిపోతున్నానని చెప్పాడు.
He told, and he had two wives now.
ఇప్పుడు ఇద్దరు భార్యలు ఉన్నారు.
And he was scared because his brother was coming to kill him.
తన సహోదరుడు చంపుతాడేమని భయం ఉంది.
And that is the point his life turned around.
అక్కడ తన జీవితంలో ఒక మలుపు వచ్చింది.
He was sixty years old now, two wives,
అరవై సంవత్సరాలు వచ్చినాయి, ఇద్దరు భార్యలు.
and God met with him.
దేవుడు సంధించాడు.
and said, Jacob, you're struggling against me for so many years.
యాకోబు, నాకు విరోధంగా అనేక సంవత్సరాలను ప్రయాసపడు,
You're trying to grab, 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 grab.
లాక్కోవాలి లాక్కోవాలని చూస్తూ ఉన్నావు.
You don't have to grab when you trust me.
నువ్వు నన్ను నమ్ముకున్నట్లయితే లాక్కోవాల్సిన అవసరం లేదు.
I give to people if they trust me.
ఎవరైతే నా యందు విశ్వాసం ఉంచుతారో వారికి నేను ఇచ్చేవాడును.
And Jacob was struggling, struggling with God.
దేవునితో కూడా పోరాడుతూ ఉన్నాడు యాకోబు.
And do you know what God did?
దేవుడు ఏం చేశాడు తెలుసా?
He dislocated the hip of Jacob.
తొడగూటిని విరిచివేశాడు.
So he became lame and he had to walk with a cane for the rest of his life.
ఇప్పుడు కుంటివాడయ్యాడు. ఒక కర్ర పట్టుకొని నడవాల్సి వచ్చింది.
And he told Jacob, now I have broken your pride.
యాకోబుకి చెప్పాడు, నీ గర్వాన్ని విరిచివేశాను.
In those days, sixty years old was a young man because people lived up to a hundred and seventy and all.
ఆ రోజుల్లో అరవై అంటే యవనస్తుడని, ఎందుకంటే నూట డెబ్బై దాకా బతికేవాళ్ళు.
So it was like some twenty-five-year-old man walking with a cane.
ఇప్పుడు ఇరవై ఐదు సంవత్సరాల వ్యక్తి కర్రతో నడుస్తున్నట్లుగా ఉంటుంది.
Can you imagine twenty-five-year-old person walking with a cane? What a humbling thing it is.
ఇక్కడ ఇరవై ఐదు సంవత్సరాల వ్యక్తి కర్ర పట్టుకొని నడిస్తే ఎంత అవమానకరం కదా అది.
God, just like God humbled Paul, he humbled Jacob.
పౌలుని ఏ విధంగా దీన్నుగా చేశాడో యాకోబుని కూడా చేశాడు.
And God told Jacob, now you are a prince of God.
యాకోబుకి చెప్పింది ఏంటంటే, నువ్వు దేవుని యొక్క రాజు కుమారునివి,
Now your name will be Israel.
నీ పేరు ఇప్పుడు ఇశ్రాయేలు.
That is how Jacob became Israel.
యాకోబు ఇశ్రాయేలుగా మారాడు ఆ విధంగా.
And he also became blind in his old age.
ఆ తర్వాత ఆయన కూడా గ్రుడ్డివాడయ్యాడు.
But he had spiritual vision.
కానీ ఆత్మ సంబంధమైన దర్శనం ఉంది ఆయనకు.
Unlike his father Isaac, who was blind.
తన తండ్రి ఇస్సాకు వలె గ్రుడ్డివాడిగా లేడు ఆత్మీయంగా.
Because Isaac was blind, he did not know, is this Jacob, Jacob or is it Esau? He did not know.
ఎందుకంటే ఇస్సాకు గుడ్డివాడిగా ఉన్నాడు కాబట్టి ఏశావు ఎవరో యాకోబు ఎవరో తెలుసుకోలేదు.
And there's a very beautiful story
ఎంతో అందమైన అద్భుతమైన కథ ఆదికాండం చివర్లో.
in the end of Genesis. Everything I told you is in Genesis. Read it.
నేను ఇప్పుడు చెప్పిందంతా కూడా ఆదికాండంలో ఉంటుంది, చదవండి.
Joseph, Jacob's son,
యాకోబు కుమారుడైన యోసేపు
he brought his two sons to Jacob to be blessed.
తన ఇద్దరు కుమారుల్ని యాకోబు దగ్గరికి తీసుకొచ్చి ఆశీర్వదించమన్నాడు.
Manasseh, the oldest, Ephraim, the youngest.
మనష్షే పెద్దవాడు, Ephraim చిన్నవాడు.
And this blind Jacob is there.
గ్రుడ్డివాడిగా ఉన్న యాకోబు ఉన్నాడు వృద్ధాప్యంలో.
And, and Joseph wanted Manasseh to get the right hand blessing out
యోసేపు అనుకున్నాడు మనష్షే పెద్దవాడు కాబట్టి కుడివైపున ఉంచాడు,
and left hand on Ephraim, the younger boy.
చిన్నవాడైన ఎఫ్రాయింని ఎడం వైపు ఉంచాడు.
So Jacob is sitting there.
యాకోబు అక్కడ కూర్చున్నాడు.
He brought Manasseh here, so Jacob's right hand can be there.
ఇక్కడ మనష్షేని తీసుకొచ్చాడు
And Ephraim here for the Jacob's left hand to come bless both of them.
కాబట్టి ఎఫ్రాయిమునేమో ఎడం వైపు తీసుకొచ్చాడు.
And blind Jacob,
కానీ యాకోబుకి తెలియట్లేదు.
he, God says to him, because now he's a broken man.
కానీ దేవుడు చెప్పాడు, ఇప్పుడు ఆయన విరిగిపోయిన వ్యక్తి,
He's getting revelation which other people don't get.
ఇతరులు రా ఇతరులకు రాని ప్రత్యక్షత దేవుని దగ్గర నుంచి పొందుతున్నాడు.
God says, Jacob, cross your hands.
యాకోబు, కాబట్టి నీ చేతులు ఇలా పెట్టు.
So Jacob crosses his hands and,
కాబట్టి యాకోబు ఇలా పెట్టాడు చేతులు.
and blesses the younger boy.
కాబట్టి చిన్నవాడిని కుడి చేతి ఆశీర్వదించాడు.
And Joseph says, no, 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 that is the young, no, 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 put your hand here.
ఆ యోసేపు అంటే లేదు లేదు ఆయన చిన్నవాడు అట్లా పెట్టొద్దు అన్నాడు.
And beautiful words.
ఒక మంచి మాట
You read it in, in Genesis.
ఆది కాండంలో చదవండి.
Jacob says, my son, I know, I know.
నా కుమారుడా, నాకు తెలుసు, నాకు తెలుసు, నువ్వు చెప్పాల్సిన అవసరం లేదు విషయం, నాకు దేవుడు తెలుసు.
You don't have to teach me. I know God. This younger boy will be more blessed than the older one.
ఈ పెద్దవాడి కంటే చిన్నవాడు దేవుని చేత ఎక్కువగా ఆశీర్వదించబడతాడు.
And you read the history of Israel for the next three hundred years.
తర్వాత మూడు వందల సంవత్సరాలు ఇశ్రాయేలు చరిత్ర మీరు చదివితే
Ephraim was blessed more than Manasseh.
మనష్షే కంటే ఎఫ్రాయిము ఎంతో గొప్పగా ఆశీర్వదించబడినట్లు చూస్తాం.
How did Jacob know that?
యాకోబుకి ఎలా తెలుసు ఆ విషయం?
Because God had broken him, hum, humbled him, broken his thigh.
ఎందుకంటే దేవుడు అతన్ని విరిచివేశాడు, విరగొట్టాడు, దీనుడిగా తన తొడగూటిని వదిలేటట్టు చేశాడు.
In Paul's case, it was teary eyes.
పౌలు విషయంలో అయితే ఆ కండ్ల జబ్బు,
In Jacob's case, it was a broken thigh.
యాకోబు విషయంలో తొడగూడు.
That is God's way of blessing.
దేవుడు ఆశీర్వదించే విధానం.
That is how He brings people into such fellowship with Him that even when they are blind, they've got spiritual vision.
కాబట్టి వాళ్ళు గ్రుడ్డి వాళ్ళుగా ఉన్న ఆత్మ సంబంధంగా దేవునితో ఆ విధంగా సహవాసం కలిగి ఉంటారు.
So it's not just by study of the Bible.
ఇది కేవలం ఏదో బైబిల్ని చదవటం ద్వారా తెలిసే కాదు.
God has to break our pride in one way or the other.
ఏదో ఒక విధంగా దేవుడు మన గర్వాన్ని విరిచివేయాలి.
Either by giving us leaky eyes
ఏదో ఒక కళ్ళ జబ్బు అయినా ఉండొచ్చు, లేకపోతే
or breaking our thigh bone so that we have to walk with a stick when you are twenty-five years old,
లేకపోతే మన తడగూటు విరచడం ద్వారా ఇరవై ఐదు సంవత్సరాల వయసు ఉన్నప్పుడు కర్రతో నడవటం అయి ఉండొచ్చు, లే లేకపోతే యవనస్తుడిగా ఉన్నప్పుడు నీ జుట్టు పోవటం ద్వారా కావచ్చు.
or make you lose your hair when you're a young man. One way or the other, He has to humble you.
ఏదో ఒక విధంగా నిన్ను దీనుడిగా చేయాలి.
And if you understand God's way, you'll say, Lord, I praise God for leaky eyes.
నువ్వు దేవుని మార్గాలను అర్థం చేసుకుంటే, ఓ ప్రభువా, ఈ కళ్ళ జబ్బు నాకు ఇచ్చినందుకు వందనాలు, నా తడగూటు విరిచినందుకు వందనాలు, ఓ ప్రభువా నా జుట్టు పోయినందుకు వందనాలు,
I praise God for a broken thigh bone. I praise God for baldness. I praise God for everything that makes me not attractive to man,
ఓ ప్రభువా మనుషుల దృష్టిలో నేను ఆకర్షణీయంగా లేనందుకు వందనాలు, ఎందుకంటే నీ వైపే నేను ఆకర్షించబడుతున్నాను.
because I'm only attractive to you. Then God can do a mighty work through you.
దేవుడు నీ ద్వారా గొప్ప కార్యాలు చేయగలడు. అలా ఉంటే
All of you who want to look very smart before people,
మీరు మనుషుల దృష్టిలో ఏదో ఆకర్షణీయంగా కనపడాలనుకుంటున్నారేమో, దేవుడు నిన్ను ఎప్పటికీ వాడుకోలేడు.
God will never use you. I'm not saying you must have leaky eyes or a bald head to serve God.
అంటే మీ అందరికీ కూడా జుట్టు పోవాలి, లేకపోతే కళ్ళ జబ్బులు ఉండాలని చెప్పట్లేదు.
God has many different ways to break people.
కాబట్టి ఒక్కొక్కరిని విరగొట్టడానికి దేవుడు వేరు వేరు మార్గాలు కలిగి ఉంటాడు.
But He has to break you before He can use you.
కానీ ఆయన నిన్ను వాడుకోవటానికి ముందు నిన్ను విరగొట్టబడాలి.
Let me tell you one more story.
ఇంకొకటి చెప్తాను నేను, నిజమైన కథ.
True story. Once Jesus was speaking, there was a crowd of five thousand men plus many women and children.
యేసుక్రీస్తు ప్రభువారు ఒకసారి ఐదు వేల మంది ఇంకా చాలామంది స్త్రీలు పిల్లలు ఉన్నప్పుడు వాళ్ళకి ఆహారం లేదు.
No food. So one boy gave his five loaves of bread.
ఒక చిన్న బాబు ఐదు రొట్టెలు రెండు చేపలు ఇచ్చాడు.
Listen carefully, it's all in the Bible.
జాగ్రత్తగా వినండి, ఇది బైబిల్లో ఉంది.
He took the five, lo- Jesus took the five loaves,
యేసుక్రీస్తు ప్రభువారు ఐదు రొట్టెలు తీసుకున్నాడు, దాన్ని ఆశీర్వదించాడు, ప్రార్థించాడు,
blessed it, prayed, Still only five loaves.
ఇంకా ఐదే ఉన్నాయి అక్కడ.
Then you know what happened?
తర్వాత ఏం జరిగింది తెలుసా?
He broke it.
వాటిని విరిచాడు.
Suddenly it became five thousand, twenty-five thousand loaves.
అది ఐదు వేలు అయిపోయినాయి, ఇరవై ఐదు వేలు అయిపోయినాయి.
What do we learn from that?
దాని నుంచి మనం ఏం నేర్చుకున్నాం?
Blessing the bread did not multiply it.
కాబట్టి ఆ రొట్టెని ఆశీర్వదించినంత మాత్రాన అవి ఫల అభివృద్ధి చెందవు.
When it was, when it is broken, it became twenty-five thousand loaves.
ఎప్పుడైతే విరగొట్టబడిన ఇరవై ఐదు వేలు అయిపోయాయి.
It's the same way with you.
కాబట్టి దేవుడు అలానే చేస్తాడు.
That's what I learned.
అదే నేను నేర్చుకున్నాను.
You pray, Lord, bless me, anoint me.
ఓ ప్రభు నన్ను ఆశీర్వదించు, ఆశీర్వదించు, ఆయన చేస్తాడు.
He'll do it. And you're still the same person.
కానీ కానీ నువ్వు అలానే ఉంటావు.
But when He breaks you, humbles you, makes you small in your own eyes,
కానీ ఆయన నిన్ను విరగొట్టబడినప్పుడు, నిన్ను దీనుడిగా చేసినప్పుడు, నీ దృష్టిలో నువ్వు చిన్నవాడిగా అనిపించుకున్నప్పుడు,
and you don't think you're better than anybody else, you esteem everybody as better than you, you're broken.
నువ్వు ఇతరుల కంటే ఏమాత్రం గొప్పవాడు అని తెలుసుకున్నప్పుడు, నీకంటే మిగతా వాళ్ళందరూ గొప్పవాళ్ళుగా ఉన్నప్పుడు నువ్వు విరగొట్టబడతావు.
When you're broke, thousands of people can be blessed through your life.
అప్పుడు వేల మంది నీ ద్వారా ఆశీర్వదించబడతారు.
Otherwise, with five loaves, you'll bless one person.
లేనట్లయితే నువ్వు ఆ ఐదు రొట్టెలతో ఒక్కరినే ఆశీర్వదించగలవు.
So you have a choice.
కాబట్టి నీకే ఎంపిక ఉంది ఇక్కడ.
Spend all your life blessing one person,
నీ జీవితం అంతా ఒక్కరినే ఆశీర్వదించాలని ఉందా నీకు?
or be a blessing to thousands.
లేకపోతే వేల మందికి ఆశీర్వాదకరంగా ఉండాలని ఉందా?
God had to break Jacob.
యాకోబుని దేవుడు విరగొట్టాల్సి వచ్చింది, పౌలుని విరగొట్టాల్సి వచ్చింది.
He had to break Paul. And he has had to break every true servant of God in one way or the other before he can make him a blessing to the world.
ప్రతి ప్రతి నిజమైన దైవ సేవకుడిని ఏదో ఒక విధంగా ఆయన విరగొట్ట ఆయన ఏదో ఒక విధంగా విరగొట్టాల్సి వచ్చింది ఇతరులను ఆశీర్వదించడానికి.
This is written all across the Bible.
Bible అంతట్లో ఇదే ఉంటుంది.
I just gave you a few examples.
కొన్ని ఉదాహరణలు మాత్రం మీకు ఇచ్చాను.
Only a broken man can have fellowship with God.
ఒక విరగొట్టబడిన వ్యక్తి మాత్రమే దేవునితో సహవాసం కలిగి ఉండగలడు.
Let's pray. Heavenly Father,
ప్రార్థన చేసుకుందాం. పరలోకపు తండ్రి,
help us to live by these wonderful truths.
ఓ ప్రభు, ఈ అద్భుతమైన సత్యాలను అనుసరించి మేము జీవించడానికి సహాయం చేయండి.
We pray in Jesus' name.
యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి.